ప్రబోదయం అందరికి అందరికీ చూడండి బాగున్నారా ఇదిని వాగ్దానము మలకి గ్రంథము మూడో అధ్యాయము ఆరో వచ్చినము యో నేను మార్పులేని వాడను గనుక యాకోబు సతి వారైనా మీరు లయం కాలేదు యుధికాల సమయంలోని దేవత దేవుడు మనతోనే మాట్లాడుతున్నాను ఇంకా మనం సజ్జన లెక్కలో ఉన్నాము అంటే అది మొట్టమొదటి దేవుని యొక్క మహాకృప ఎందుకంటే దేవుడు మార్పులేనివాడు మర్షిమైన మనమైతే గంటకొకలాగా గడికి గడికొకలాగా ఉంటాం కానీ దేవా దేవుడు అయితే నిత్యం ఒకేలాగా ఎక్రెత్తుగా ఉన్న దేవుడు నిన్న నేను నిరంతరం ఏక్రీత్తుగా ఉన్న దేవుడు అండి అందుకే ఆయన మార్పులేని వ్యక్తి యువతి కాల సమయంలోని మనం ఎన్ని తప్పిదాలు చేస్తున్నా ఎన్ని పాపాలు చేస్తున్నా ఎన్ని అప్రాధాలు చేస్తున్నా ఎన్నిసార్లు ఆయన్ని దూషించిన ఎన్నిసార్లు ఆయన్ని ఏడిపించిన ఇంకా అలా చూస్తూ మౌనంగా ఉండి మార్పు లేని వ్యక్తిగా ఉన్నారు కాని ఆయన ఉగ్రరూపం అయితే మనం లేము ఉండము కాబట్టి యువతి కాల సమయంలోని ఆయన మార్పు లేని దేవుడు గనుక హృదయపూర్వకంగా ఆయన ఆరాధించిద్దాం ఆయన గనపరుద్దాం ఆయన అమ్మను హెచ్చిద్దాం ప్రార్థన చేసుకుందాం విషయా నీకు వందనాలు చదువుస్తున్నాం ప్రభా జీవ గల దేవుడా సజ్జీవ గల దేవుడా నీకు వందనాలు చదువుస్తున్నాం మీరు మార్పు లేని దేవుడు పోయినందుకు నీకు వందనాలు తండ్రి అయ్యా మీరు ఏకరీతిగా ఉన్నారు అందు బట్టి మీకు వందనాలు దాని గురించి ప్రభా మేము కూడా మార్పు లేని వ్యక్తులుగా నీకు ఇష్టకరమైన వ్యక్తులుగా ఉండే భాగ్యం ఇచ్చి మీ నామను మహిమపరచుకోసంగా వేడుకుంటూ నా జనీయస్ నామలు నడుచున్నాను తండ్రి ఆమె